తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ప్రతి ఒక్కరు వ్యూవర్స్ అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ సోషల్ మీడియాస్లలో ప్రమోట్ చేసి ఆ యొక్క మా పత్రికను ఆదరించాల్సిందిగా కోరుతాం. సో వార్తా వివరాలకు వెళ్దాం. బీజేపీ ఎమ్మెల్సీకి ప్రధాని అభినందనలు. తెలంగాణలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయంతో కొత్తగా ఎన్నికైన మల్క కొమరయ్య, అంజిరెడ్డిని ప్రధాని మోదీ అభినందించారు. బీజేపీకి మద్దతుగా నిలిచిన తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలతో కలిసి పనిచేస్తున్న తమ పార్టీ కార్యకర్తను చూసి గర్విస్తున్నానన్నారు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఉపాధ్యాయ నియోజకవర్గపు ఎమ్మెల్సీలుగా బీజేపీ అభ్యర్థులు చిన్నమైల్ అంజిరెడ్డి, మల్క కొమరయ్య విజయం సాధించారు. కొమరయ్య విజయం 2 రోజుల క్రితమే ఖరారు కాగా పట్టభద్రుల ఫలితం బుధవారం వెలువడింది. కాగా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్య ఓట్ల లెక్కింపులో ఫలితం తేలకపోవడంతో రెండో ప్రాధాన్య ఓట్లతో అంజిరెడ్డి గెలుపొందారు. 2 రోజుల పాటు జరిగిన కౌంటింగ్ ప్రక్రియ అడుగడుగున ఉత్కంఠం రేపింది. బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థుల మధ్య నువ్వా నేనా అన్నట్టుగా గెలుపు దోబూచులాడింది. ఉమ్మడి 4 జిల్లాల్లో పట్టభద్రుల స్థానికానికి మొత్తం 2,52,029 ఓట్లు పోలయ్యాయి. ఇందులో 28,686 ఓట్లు చెల్లలేదు. వాస్తవానికి గ్రాడ్యుయేట్స్ ని ఒకసారి ప్రశ్నించాలి, ఎందుకంటే మీరే చెల్లని ఓట్లు వేసిరంటే ఇక ఏం చెప్పాలి సమాజానికి, మీరు ఏమి చదువుకున్నారు? చెల్లని ఓట్లే 28,000కు పైగా పడ్డాయంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. సో మొత్తానికి నరేంద్ర మోడీ గారు మరి గెలిచినటువంటి వారి బీజేపీ పార్టీ తరఫున గెలిచినటువంటి అభ్యర్థులకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఈనాడు గెలిచినటువంటి వారు ఎవరున్నా సరే ప్రజల కోసం వారి యొక్క రైట్స్ ని కాపాడేందుకు ఖచ్చితంగా కొట్లాడాలని చెప్పేసి కోరుతున్నాను. అంతేగాని పార్టీలో ఉండి నాకు పార్టీ తరఫున గెలిచినా కదా తప్పులను నేను ప్రశ్నించొద్దు పార్టీలో ఉండి అని అన్నట్టుగా ఎప్పుడు ఫీల్ కావద్దు. ఖచ్చితంగా మీరు బహిరంగంగా కాకుండా మీరు అధికారుల దృష్టి కన్నా తీసుకెళ్లాలి, పార్టీ అధిష్టానం పెద్దలకు అధ్యక్షుడి దగ్గర కన్నా వివరించాలి. అప్పుడే సమస్యలు పరిష్కరించిన వాళ్ళు అవుతారు. మరోసారి ప్రజలు ఛాన్స్ ఇస్తారు గెలుపొందడానికి. స్కాలర్షిప్లు రాక విద్యార్థుల తీవ్ర ఇబ్బందులు. కాంగ్రెస్ పాలనలో ఏ ఒక్క వర్గం సంతోషంగా లేరు. రేవంత్ రెడ్డి అవగాహన లేని పాలనలో ఆ కష్టాలు హరీష్ రావు చెప్పడం జరుగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ఏ ఒక్క వర్గం సంతోషంగా లేదని సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. పాలనపై అవగాహన సీఎం రేవంత్ రెడ్డి అవగాహన రాహిత్యంతో అందరూ ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎట్లున్నాయో ఒకసారి ప్రతి ఒక్కరం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈనాడు ప్రతి ఒక్కరు ఎక్కడ చూసినా కానీ మేము ఓటేసినాము కాంగ్రెస్ పార్టీకి మార్పు రావాలన్నారు, మార్పు చేస్తాం, తెలంగాణ రాష్ట్రాల్లో అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈనాడు నాయకుల జీవితాల్లోనే మార్పు వస్తుంది కానీ ఉన్నటువంటి సామాన్య ప్రజల జీవితాలు మార్పు రాలేదు. మార్పు రావాలి, కాంగ్రెస్ గెలవాలి అన్నారు. మార్పు ఎవరి జీవితాల్లో వచ్చింది? కాంగ్రెస్ని ప్రజలు తీసుకొచ్చినారు, ఓట్లేసి గెలిపించినారు, ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి. కానీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే ప్రతి ఒక్క వర్గం నుంచి ఈనాడు ప్రశ్నల పర్వం కొనసాగుతోంది. ఎక్కడ పోయినా కానీ ఎక్కడ మైక్ పట్టుకొని తిరిగినా గ్రామాల స్థాయి నుంచి రైతు బంధు వస్తలేదు, రైతు రుణమాఫీ అయితే లేదు, కన్యాల లక్ష్మి లేదు, మహిళలకి 2500 ఇస్తా అన్నాడు అది లేదు. ఏదో ఆ ఊర్లలో రైతులకి ఆడొకరికి ఈడొకరికి రుణమాఫీ జరిగింది, కానీ మొత్తం జరగలేదని చెప్తా ఉన్నారు. సో ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో మేజర్గా చూసుకుంటే ల్యాండ్ అయితే మొత్తం land rates, business, real estate ధమాల్ అన్నది మొత్తం పడిపోయింది. ఈనాడు అగ్రిమెంట్లు చేసుకున్న వాళ్ళతోని పంచాయతీలు పెట్టుకుంటున్నారు. అటు ల్యాండ్ ఓనరు ఈయన పైసలు కట్టలేక, అటు ఆయన దగ్గర పోయి రిజిస్ట్రేషన్ చేసుకోలేక ఇవే లొల్లులు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆగమాగం ఉంది. రెచ్చగొట్టే చర్యలను ఖండిస్తున్నాం. భారత్ విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ లండన్ పర్యటనలో భారీగా భద్రతా వైఫల్యం చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఆయనపై ఖలిస్తానీ సానుభూతి పరులు దాడికి యత్నించడం కలకలం రేపుతోంది. ఈ అంశంపై భారత్ తాజాగా స్పందించింది. భద్రతా లోపంపై విదేశాంగ శాఖ ఆగ్రహం వ్యక్తం చేసింది. రెచ్చగొట్టే చర్యలను ఖండిస్తూ గురువారం ప్రకటన విడుదల చేసింది. విదేశాంగ మంత్రి జయశంకర్ యూకే పర్యటనలో చోటు చేసుకున్న భద్రతా ఉల్లంఘన ఫుటేజీని మేము చూశాము. సో ఖచ్చితంగా ప్రతి మనకి ఏదైతే విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ గారు లండన్ పర్యటనలో సెక్యూరిటీ లోపం వల్ల కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది కాబట్టి తనకి సెక్యూరిటీని మెరుగుపరిచి మంచి సెక్యూరిటీని ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు మనం కూడా మంచి సెక్యూరిటీని ఇస్తాం కాబట్టి సో దానికి ఆలోచించి అనుగుణంగా వ్యవహరించాలని చెప్పేసి కోరుతున్నాం. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లుకు కేబినెట్ ఆమోదం. ముసాయిదా బిల్లుకు తుది మెరుగులు దిద్దాలని సీఎం ఆదేశం. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. న్యాయ నిపుణులు సలహాలు తీసుకుని ముసాయిదా బిల్లుకు తుది మెరుగులు దిద్దాలని, న్యాయపర చిక్కులు లేకుండా చూడాలని సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ మీటింగ్ భేటీ కొనసాగింది. మాల, మాదిగ, డక్కలి ఇలా తెలంగాణలో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి. ఆ జాబితాలోని కులాలకు ప్రభుత్వ విద్యా ఉద్యోగాల్లో కొంత శాతం వరకు రిజర్వేషన్ ఉంటుంది. తెలంగాణలో అది 15% ఉంది. అంటే 100లో 15 ఉద్యోగాలు ఈ కులాలకు చెందిన వారికే ఇస్తారు. అయితే ఈ జాబితాలో కులాల మధ్య కూడా అసమానతలు ఉన్నాయి. అందులో కొన్ని కులాలు ముందున్నాయి, మరికొన్ని కులాలు వెనుకబడి ఉన్నాయని ఆయా కులాల వారు చెబుతూ వచ్చారు. దీనివల్ల ఎస్సీలకు మొత్తంగా ఇచ్చిన రిజర్వేషన్లను కొన్ని కులాలే ఉపయోగించుకొని ముందుకు వెళ్తున్నాయని, మిగతా వారు వెనుకబడి ఉంటారని ఇతర కులాల వారు ఆరోపిస్తూ వస్తున్నారు. సో దీనిపైన న్యాయపరమైనటువంటి డెసిషన్ తీసుకొని దాన్ని తుది మెరుగులు దిద్ది అప్పుడు ఆమోదం చెందితే అన్ని ఎస్సీ వర్గంలో ఉన్నటువంటి అందరి ప్రజలకి న్యాయం జరుగుతుంది. తమిళనాడు డిప్యూటీ సీఎంకు సుప్రీంకోర్టులో ఊరట. ఉదయనిధి స్టాలిన్ పై కేసు నమోదు చేయొద్దని ఆదేశాలు. డిఎంకే నేత తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ కు సుప్రీంకోర్టు ఊరట కల్పించింది. సనాతన ధర్మంపై ఆయన చేసిన వ్యాఖ్యలకు గాను కొత్త కేసులు ఏవి నమోదు చేయొద్దని సర్వోన్నత న్యాయస్థానం అక్కడ చెప్పడం జరిగింది. ఎమ్మెల్సీ కావాలని అడగబోను కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. తాను ఎమ్మెల్సీ అడగటం లేదని, తాను అడగనని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సీనియర్ నేత జగ్గారెడ్డి స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ కావాలని దెబ్బతించే పరిస్థితి తనకు లేదన్నారు. తనకు పార్టీ ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఇచ్చిందని, పోటీ చేసిన పరిస్థితులు అనుకూలించక ఓడిపోయానని, 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నానని ఆయన తెలిపారు. ఎమ్మెల్సీ పదవి కావాలని పదే పదే అడిగే గుణం తనది కాదని ఆయన తెలిపారు. వాస్తవానికి జగ్గారెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు గతంలో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో వచ్చినప్పుడు ఓడగొట్టడం జరిగింది. సో అది అంతర్గతంగా ఏదైనా కార్యకలాపాలకు పాల్పడి ఓడించారన్నట్టు కూడా మనకు అక్కడ ప్రస్తావనలు కూడా రావడం జరిగింది. సో ఎట్టకేలకు మరి జగ్గారెడ్డి గారి పరిస్థితి ఆ విధంగా ఉంది. ప్రజలారా, ప్రజా సమస్యలపై ఇక చట్టసభల్లో నిలదీస్తాం. కాంగ్రెస్ కు కర్రు కాల్చి వాత పెట్టారు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఆ ఎమ్మెల్సీ విజయంతో మా బాధ్యత పెరిగింది. సీఎం రేవంత్ గాలి మాటలకు సమాధానం చెప్పాలా? మీడియా సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రజా సమస్యలపై ఇక చట్టసభల్లో నిలదీస్తామన్నట్టుగా ఉంది. సో ఖచ్చితంగా నిలదీయాలి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు నాయకులుగా. మా సమస్యల పరిష్కారం, మా నియోజకవర్గాల అభివృద్ధి, మా మండలాల అభివృద్ధి, మా గ్రామాల అభివృద్ధి చెందుతుంది అన్నట్టుగా ప్రజలు ఓట్లేసినారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి నాయకుడు అభివృద్ధికి కృషి చేయాలి. ప్రతి నాయకుడు సమస్యలకు పరిష్కారం చూపాలి. ఈనాడు మాకెందుకు అనుకుంటే మాత్రం ప్రజలు ఖచ్చితంగా వారు ఏ తీరుగా బుద్ధి చెప్తారో అందరికీ ఎరుకున్న సంగతే. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఒక నాయకుడికి అవకాశం ఇచ్చారంటే ఆ యొక్క నియోజకవర్గ అభివృద్ధి, విద్యార్థుల కోసం స్కూళ్ళ డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్క విషయము దాన్ని సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంటుంది. అమెరికా సుంకాలపై అధ్యయనం చేస్తున్నాం. భారత్పై అమెరికా సుంకాలు మూతపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్పందించారు. సుంకాల విషయమై చర్చలకు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అమెరికా వెళ్లారని తెలిపారు. అమెరికా వాణిజ్య మంత్రులతో ఆయన చర్చలు జరుపుతున్నారని చెప్పారు. భారత్ ఎగుమతుల విషయాన్ని దృష్టిలో ఉంచుకొని చర్చలు ఉంటాయని, దేశవ్యాప్తంగా ఉన్న వ్యాపారవేత్తల, చార్టర్డ్ అకౌంటెంట్స్, లాయర్లు, వ్యాపార సంఘాల నుంచి సలహాలు, సూచనలు తీసుకొని బడ్జెట్లో మార్పులు చేస్తామని స్పష్టం చేశారు. ఆర్థికవేత్తలు, వివిధ వర్గాల మేధావులతో కేంద్ర బడ్జెట్పై విశాఖలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఏపీకి కేంద్రంతో ముడిపడిన ప్రతి ప్రాజెక్టుకు ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నట్టు పునరుద్ఘాటించారు. విశాఖ ఉక్కు పూర్వ వైభవానికి కృషి చేస్తున్నట్టు చెప్పారు. సో బడ్జెట్ పై దేశవ్యాప్తంగా చర్చ చేస్తున్నాం, బాధ్యతగా ఏపీకి సహకారం అందిస్తున్నాం, మీడియాతో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. సో అది ఏ విధంగా ముందుకెళ్తే చర్చలు జరుగుతూ ఉన్నాయి ఆ సుంకం విధింపుపై. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.